గొంతు జర దెబ్బతింటుంది.
పర్లేదు, చిన్నగా మాట్లాడు.
కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్న ముగ్గురు నరేందర్ గారు, సిద్ధేశ్వర్ గారు, సాయి నరేందర్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చిన ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి సోదరుడు శ్రీనివాస్ గారికి, ఇంకా మిగతా మీ అందరికి పాదయాత్రతో ఉద్యమాన్ని ముందుకు లేపుతున్నటువంటి మీ అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
ఫ్యాన్ బంద్ చేయి.
మనకు స్వతంత్రం వచ్చినప్పుడే చట్టసభలో రిజర్వేషన్ రావాలి, ఎస్సీలకు ఎస్టీలకు ఇచ్చారు. కానీ ఆ రోజు బీసీల గురించి ఎవరు పోరాటం లేకపోవడం వల్ల ఈ చట్టసభల రిజర్వేషన్లు పెట్టలేదు. ఒకవేళ మనకు చట్టసభలో రిజర్వేషన్లు పెడితే ఇప్పటికి మన అభివృద్ధి రెట్టింపు అయ్యేది. కానీ పాలకులు డెమోక్రసీలో ఆ రోజు ఒకటి రెండు కులాలు డామినేట్ చేసి మనకు అన్యాయం చేశారు. ఆ తర్వాత అనేక పోరాటాలు, నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు లోపల ఉద్యమాలలోకి వచ్చిన మొట్టమొదటిసారి హాస్టళ్ళు పెట్టాలి, స్కాలర్షిప్లు ఇవ్వాలి, ఫీజు రింబర్స్మెంట్ పెట్టాలి, ఆ తర్వాత గురుకులాలు పెట్టాలని చదువు కోసం పోరాటం చేశారు. మొట్టమొదటిసారిగా మనది జరుగుతున్న ఈ ఉద్యమాన్ని ఆ రోజు మొరార్జీ దేశాయ్ ప్రైమ్ మినిస్టర్ ఉంటే ఢిల్లీకి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఇరవై మందిని ట్రైన్లో ఫ్రీగా పోయి రైల్వే స్టేషన్లో వండుకొని రాజనారాయణ అని ఒక మినిస్టర్ ఉంటే ఆయన ఇంటికి పొద్దున వచ్చే టిఫిన్ చేపించారు. ఆ తర్వాత మొరార్జీని కలపలేదు కానీ చరణ్ సింగ్ను కలిపారు. చరణ్ సింగ్ ఆనాడు బలమైన ఉప ప్రధాని. ఆయన కలిసి ఇవన్నీ బీసీలకు పెట్టాలి రిజర్వేషన్ అని మేము ఆ రోజు ఆయనకు విజ్ఞప్తి చేస్తే మా విజ్ఞాపన పత్రాన్ని మొరార్జీ దేశాయ్ దగ్గర తీసుకుపోయినాకనే మండల్ కమిషన్ వచ్చింది. మేము ఆ రోజు అంకురార్పణ చేశాం ఆలోచనకు. దాంతో అంచెలంచెలుగా మండల్ కమిషన్ ఎప్పుడైతే వచ్చిందో హైదరాబాద్కి వచ్చింది. ఇక్కడ చర్చ జరిపాం, బాగా ఒత్తిడి తీసుకొచ్చాం. ఆ తర్వాత మండల్ కమిషన్ రిపోర్ట్ వచ్చింది. వచ్చిన తర్వాత దేశంలో బీసీ వాదం ప్రారంభమైంది. ప్రధానంగా అన్ని జరిగినా మనకు చట్టసభలో రిజర్వేషన్ రాలేదు. మనకు రాజ్యాధికారం వస్తేనే మన కులాలు డెవలప్ అవుతాయి, లేకపోతే మనం అందరం మెమరాండాలు తీసుకుంటా బిచ్చం అడుగుతాం. రాజ్యాధికారం ఇస్తే బిచ్చం వేస్తాం, బిచ్చం వేయం, బిచ్చం వేస్తాం.
వా, సూపర్ సూపర్.
కాబట్టి బిచ్చం వేసే దశకు మన వాళ్ళు చేరుకోవాలంటే రాజ్యాధికారం రావాలి. రాజ్యాధికారం అంటే అది ఏదైనా బ్రహ్మ విద్యనా యుద్ధాలు చేయాలన్నా ఏం లేదు. మనం ఓటు, మనం వేసే ఓటే. చాలా మంది మన అదృష్టాన్ని ధనవంతుడు కావాలి, పెద్ద ఉద్యోగం రావాలంటే భగవంతుడు నొసట రాయాలి. చేతి వేళ్ళలు ఉండాలనుకుంటున్నాం, చేతి వేళ్ళలో లేదు నా అదృష్టం, భగవంతుడు నొసట రాయలేదు. మనం కష్టపడి చదివితే మన అదృష్టం మారుతుంది. మనం చదవాలంటే మనకు హాస్టళ్ళు కావాలి, స్కాలర్షిప్లు కావాలి, గురుకుల పాఠశాలలు కావాలి. ఇవన్నీ భావించి మొట్టమొదట పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సెప్టెంబర్ ఇరవై ఏడు నాడు ఓ చారిత్రక దినం మనకు ఆ రోజు. అంతకుముందు చెన్నారెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అనేక సార్లు చిన్న చిన్న ధర్నాలు చేసినాం. ఇంట్లో డైరెక్టరేట్ల ధర్నా చేసినాం. హాస్టళ్ళు పెట్టాలి, ఎక్కువ హాస్టళ్ళు పెట్టాలి, అందరికీ స్కాలర్షిప్ ఇవ్వాలని ఉద్యమాలు చేసినాం. మొదట్లో చేస్తే ప్రభుత్వం దిగిరాలేదు. బాగా ప్లాన్ వేస్తే నేను ఉస్మానియా యూనివర్సిటీలో లా చేస్తాను. నాకు బ్యాంక్ జాబ్ వస్తే రిజైన్ చేసి వచ్చాను. అప్పుడే వచ్చి లా కాలేజీలో మీటింగ్ పెట్టి ఆ తర్వాత హాస్టల్లో పెట్టి వీళ్ళకి తినరు పొయ్యి అసెంబ్లీని వడగొట్టాలి. అసెంబ్లీని వడగొట్టాలంటే వందల మంది పోలీసులు ఆ రోజు కూడా. కాబట్టి ఎట్లా చేయాలి? అందరికీ ట్రైనింగ్ ఇచ్చిన మంచిగా సీక్రెట్గా, మీరు జేబులలో రాళ్ళు పోసుకురండి, బ్యాగులు పెట్టుకుని రాళ్ళు తీసుకురండి, మనం లోపలికి నేను పోయేది ప్లాన్ చేస్తా, అసెంబ్లీ తుక్కు తుక్కు అలా పెడితే రేపేమైనా హాస్టళ్ళు వస్తాయి, స్కాలర్షిప్లు పెరుగుతాయి, అందరికీ స్కాలర్షిప్లు వస్తాయని చెప్పి హాస్టల్లో
నాయకత్వం.
ఇక హాస్టల్లో బస్సులలో వచ్చి బస్ స్టాండ్లలో ఉండండి, నేను విజిల్ కొట్టినప్పుడు మీరు రావాలి అని అన్నా. ఇక మేము ఉస్మానియా యూనివర్సిటీలో బస్సు హైజాక్ చేసినాం. ఏడెనిమిది బస్సులు హైజాక్ చేసి లా కాలేజ్, ఆర్ట్స్ కాలేజ్ అన్నిట్లా హైజాక్ చేసి చెప్పినాం. ఆడ కంట్రోలర్ ఉంటుండే అప్పుడు సత్యయ్య, ఆయన చెప్పినాం ఎవరికి చెప్పొద్దు, ఫోన్ చేయొద్దు, రేపటి నుంచి నేను రాని ఏమాత్రం లీక్ అయినా. ఆయన బీసీ మత్స్యకారుడు, నేను చెప్ప ఎవరికైనా పొందాను. బస్సులన్నీ దించి పంపించిండు. ఎనిమిది బస్సులు లైన్గా తీసుకుపోయినాం. ఇది అంతే ఎందుకు చెప్తుందంటే మీరు కూడా ఫ్యూచర్లో చేయాలని గ్రేట్నెస్ కోసం చెప్తున్నాను. మీరు కూడా ప్రాణులు అయ్యి అంకురార్పణ జరగాలి. అరవై దాకా.